తను ఒక ఆరు సంవత్సరాల నుంచి ఒక అబ్బాయితో రిలేషన్లో ఉందట, పెళ్లి చేసుకుందాము అని చెప్పేసి.
Six years. Okay okay okay
దాదాపు ఆరు సంవత్సరాల నుంచి రిలేషన్లో ఉండి ఇద్దరు పెళ్లి చేసుకోవాలని అనుకున్న తర్వాత సిక్స్ ఇయర్స్ అయిన తర్వాత సడన్గా ఆ అబ్బాయి నీది నాది సేమ్ క్యాస్ట్ కాదు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పి నెంబర్ బ్లాక్ చేసంట.
okay. ఓ ఓహో ఓకే.
నెంబర్ బ్లాక్ చేసి వేరే నెంబర్తో మెసేజ్ పెడితే మా ఇంట్లో గొడవలు అవుతున్నాయి, అవి అవుతున్నాయి, నువ్వు వేరే మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసేసుకో, నీకు ఇంకా మంచి అబ్బాయి వస్తాడు, ఎక్కువ శాలరీ ఉన్న అబ్బాయి వస్తాడు అని చెప్పి బలవంతం మీద ఈ అమ్మాయి పెళ్లి చేసుకున్న తర్వాత
ఓకే.
పెళ్ళి అయిపోయాక ఎవరినైతే పెళ్లి చేసుకుందో ఆ హస్బెండ్కి వేరే గర్ల్ ఫ్రెండ్ ఉండి, అంటే లవ్ చేసింది, ఆ లైవ్లో మెసేజెస్ చేస్తూ ఆ అమ్మాయితో దొరికిపోతే నేను అటు కాక ఇటు కాక అంటే ఎవరి ప్రేమని పొందలేక నా పరిస్థితి ఏంటి అని చెప్పి తన ఆవేదనని వ్యక్తం చేసుకున్న ఒక చిన్న ఇది క్లిప్ నాకు దొరికింది.
ఓకే. ఓహో ఓకే. పొందలేక కరెక్టే. ఓకే.
నిజంగా చాలా బాధ అనిపించింది. చాలామంది అంటూ ఉంటారు కదా, యూజువల్లీ అమ్మాయిలు చాలా ఈజీ మర్చిపోవడం, అమ్మాయిలకి ఏం బాధలు ఉండవు, అమ్మాయిలు మోసాలు చేస్తారు అని
అవును. అవును. అసలు మోసాలు చేసే వాళ్ళలో మొదట ఆడవాళ్ళు ఉన్నారని అంటారు అంటారు.
అని అంటారు కదా. మరి ఒక అమ్మాయి నిజంగా ఇలాంటి సమస్య చాలామంది అమ్మాయిల్లో ఉంటుంది.
అవును. అదే.
పెళ్లి చేసుకుంటారు, అటు ప్రేమించిన వాళ్ళతో ఉండలేరు, ఇటు పెళ్లి చేసుకున్న వాళ్ళతో ఉండలేరు.
అవును.
అసలు దీన్ని ఎలా తీసుకోవాలి? ఇలా జరుగుతున్నప్పుడు అబ్బాయిలని కానీ అంటే అబ్బాయిలను ఏ కోణంలో చూడాలి, అమ్మాయిలని ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా సపోర్ట్ ఇవ్వాలి వాళ్ళకి?
అదే అదే.